నెల్లూరు జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం శనివారం రోజు జరిగింది. చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శాసన మండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కె రామకృష్ణ, ఇంటూరు నాగేశ్వరరావు తదితరులు హాజరయ్యారు. తొలుత నూతనంగా ఎన్నికై జెడ్పీ సమావేశానికి విచ్చేసిన పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులకు చైర్పర్సన్ ఆనం అరుణమ్మ పుష్పగుచ్చాలతో సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం సభను ప్రారంభించారు.
ఆహ్వానిస్తున్నామండి. గౌరవ చైర్మన్ గారు భావిస్తున్నారు. వారికి.
చెప్పాలని చెప్పేసి రాష్ట్ర స్థాయిలో కాకుండా
అజెండా అంశాలు: జిల్లా వ్యవసాయ శాఖ, జిల్లా జలవనరుల శాఖ, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ, స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ మరియు విద్యాశాఖలకు సంబంధించి ప్రగతి నివేదికల ఆధారముగా సమీక్ష సమావేశం గౌరవ సభ్యుల సమక్షంలో నిర్వహించుట జరుగుతుంది.
లక్ష్యం నిర్దేశించడం జరిగింది. ఇందులో 14,000 నమూనాలు ఆల్రెడీ సేకరించడం జరిగింది సార్. ఇవి విశ్లేషించిన తర్వాత రైతులకి ఎంత మోతాదులో ఎరువులు వేయాలి అనేది దాని పట్ల సాయిల్ హెల్త్ కార్డు ద్వారా తెలియజేస్తుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్. అట్లాగనే సిసిఆర్సి కార్డ్స్ రెవెన్యూ వారి సహకారంతో జిల్లాలో వచ్చేసి ఇవ్వడం జరుగుతుంది సార్. మనకు వచ్చేసి 30,000 కార్డులు లక్ష్యం చేయంగా ఆల్రెడీ 19,000 కార్డులు ఇవ్వడం జరిగింది సార్. ఇది కూడా కౌలు రైతులకి చాలా అవసరం సార్. ఇది కౌలు రైతు రుణం పొందాలన్నా, తర్వాత పంటల బీమా కావాలన్నా, ఉత్పత్తులు అమ్ముకోవాలన్నా కూడా ఖచ్చితంగా సిసిఆర్సి కార్డు తీసుకుంటే కౌలు రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
చేయడం వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎటువంటి నష్టాలు జరిగినప్పటికీ లేదు మనకి ఎంఎస్పి ప్రైసెస్ కొనడానికి కానీ ఇవన్నీ కూడా రైతులు ఉపయోగపడతాయి. కాబట్టి గౌరవ సభ్యులందరినీ కూడా మేము కోరేది అంటే రైతులందరినీ కూడా ఈ ఏదైతే క్రాప్ వేస్తున్నారో దాన్ని ఈ పంటలో నమోదు చేయవలసిందిగా చేసుకోవాల్సిందిగా తమరి ద్వారా ప్రజలందరినీ రైతులందరికీ కూడా తెలియవలసిందిగా కోరుతున్నాం సార్. అట్లాగే పిఎం కిసాన్కు సంబంధించి మొదటి విడతగా దాదాపు మన జిల్లాకి దాదాపు 110 కోట్ల 83 లక్షలు మనకి ఇప్పటికే రిలీజ్ చేయడం జరిగింది సార్ మొదటి విడతగా. అట్లాగే పంట రుణాలు తీసుకున్నట్టయితే మన ఖరీఫ్ సీజన్లో ఉన్నటువంటి టార్గెట్ ప్రకారము 3,333 కోట్ల వ్యవసాయ రుణాలకు కానీ ఇప్పటి వరకు పంట రుణాలు చూసుకున్నట్లయితే 1,042 కోట్ల రూపాయలు ఇప్పటికే వ్యవసాయ రుణాలు ఇవ్వడం జరిగింది సార్. అట్లాగే లాంగ్ టర్మ్ లోన్స్ కూడా 1,729 కోట్లు ఇవ్వడం జరిగింది సార్.
ఇంకా కొంత కొరత ఉంది.
మీ దృష్టిలో ఉందా?
సార్ ఇండెంట్ అయితే పెట్టాం సార్, మామూలుగా కమిషనరేట్ కూడా రాశాం సార్. వస్తేనే అంటే కొంత ఒక 2 మండలాలకు కొంచెం షార్టేజ్ ఉంది సార్, మిగిలిన మండలాల్లో శాచురేషన్కి వచ్చింది సార్.
లాస్ట్ ఇయర్ మీరు ఈ క్రాప్ బుకింగ్ సెకండ్ క్రాప్కి ఎంత చేశారు? 23లో ఈ క్రాప్
1,20,000 వేసాం సార్.
1,20,000. అది కలెక్టర్ గారు లాస్ట్ ఇయర్ సెకండ్ క్రాప్ 1,20,000 ఈ క్రాప్ బుకింగ్ చేశారు. అది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇరిగేషన్ వచ్చినప్పుడు నేను మాట్లాడతాను.
వేస్తాము. మినుము విత్తనాలు మంచి విత్తనాలు సప్లై చేయాలని నేను కోరుకుంటున్నాను. గతంలో కూడా ఇక్కడ కొన్ని కల్తీ విత్తనాలు వచ్చినాయి. ఈ సంవత్సరం కల్తీ విత్తనాలు లేకుండా మెయిన్ రకం విత్తనాలు సప్లై చేస్తారని నేను కోరుకుంటున్నాను.
రైతులకు కూడా నీళ్లు ఇప్పించబోతారు. అందువల్ల విత్తనాలు కొరత అనేది జిల్లాలో లేకుండా నిన్ననే నర్సరావుపేటలో ఒక టీవీలో చూశాను, పేపర్లో చూశాను. ఆ రైతులు విత్తనాల కోసం, వరి విత్తనాల కొరకు క్యూలో నిలబడి ఎందరో సమస్యలు పోయినారు. అది మన జిల్లాకు రాకుండా విత్తనాలు అనేది సక్రంగా జిల్లాలో ఏ విత్తనమైనా కావచ్చు రైతులకి, అంటే మెట్ట ప్రాంతంలో మాకు జొన్న వేసేవాళ్ళు ఉన్నారు, పిల్లి పెసరు వేసేవాళ్ళు ఉన్నారు, పెసరు వేసేవాళ్ళు.
ప్రభుత్వంలో వ్యవసాయ పనిముట్లు ఇచ్చారు కానీ యూనిట్లుగా ఇచ్చారు. రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ యూనిట్ సిస్టమ్ తీసేసి ఇండివిజువల్గా ప్రతి రైతుకి ఏది కావాల్సింది అది ట్రాక్టర్ కానీ పనిముట్లు కానీ ఇవ్వాల్సిందిగా జేడీ గారిని మంత్రి గారిని కోరుతూ.
ఇబ్బందిగా ఉన్నది. అలాగే ఆ సీడ్ని మార్చి బీపీటీ 5204, అలాగే నెల్లూరు జీలకర్ర మసూర లాంటివి కానీ రైతులకు సిఫారసు చేస్తే బాగుంటుందని చెప్పి కూడా విన్నవించుకున్నాను. ఈసారి పోయినసారి ఒక 10 రోజుల క్రితం కూడా పచ్చిరొడ్డు కింద జీలకలో జలుబు ఇచ్చారు. జీలకలు కూడా కొంచెం నాణ్యత బాగలేక రైతులు చదువుకున్న వాళ్ళు కూడా మొలకెత్తకుండా కొంచెం పుచ్చిపోయి ఉన్నాయని చెప్పి రైతులు అంటున్నారు. మా
మనకి వ్యవసాయం స్టార్ట్ అయింది, కానీ వర్షాలు సక్రమంగా పడలేదు. మనకి మాకు కావలి మండలంలో లాస్ట్ దశ మాకు నాలుగు డెల్టా ఏరియా మాది, బోగోలు కానీ కావలి కానీ మాకు రావాల్సిన, మాకు కావలి రావాల్సిన టీఎంసీలు ఎన్ని ఉంటాయో అన్నీ మాకు ఇవ్వాలని చెప్పని మీకు అందరూ కూడా తెలియపరుస్తున్నాను.
దగదర్తి మండలంలో జీలకలు పెద్ద సమస్యగా ఉంది సార్. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు వ్యవసాయ అధికారి దృష్టికి తీసుకొచ్చారు. దానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మా మండలంలో 10% కూడా నీళ్ళే సార్. ప్రతి రైతు మండలం ఆఫీస్ కాడికి వచ్చి నన్ను.
నీటి కుంటలు, ఇండివిజువల్ ఫామ్ పాండ్స్ అంటే వ్యక్తిగత ఫామ్ పాండ్స్ లేదా కమ్యూనిటీ ఫామ్ పాండ్స్ కింద 50% రాయితీ అందిస్తున్నాం మేడం. వ్యక్తిగత నీటి కుంటలకైతే 75,000 రూపాయల సబ్సిడీ. కమ్యూనిటీ ఫామ్ పాండ్స్ అంటే 5 లేదా అంతకంటే ఎక్కువ ఉన్న రైతులు సామూహికంగా ఒక ఫామ్ పాండ్ క్రియేట్ చేసుకోవడానికి 100% సబ్సిడీ కింద 20 లక్షలు అందిస్తున్నాం మేడం.
అలాగే రక్షణాత్మక సాగు ప్రొటెక్టెడ్ కల్టివేషన్ కింద షేడ్ నెట్స్ లేదా పాలీ హౌస్లు వేసుకునే రైతులకు కూడా వాళ్ళ వేసుకునే విస్తరణను బట్టి 1000 స్క్వేర్ మీటర్స్ నుంచి 4000 స్క్వేర్ మీటర్ల వరకు ప్రోరేటా బేసిస్లో వాళ్ళకి 50% రాయితీ అందిస్తున్నాం మేడం.
ఓసీ బీసీ ఫార్మర్స్కు 56,250 రూపాయలు సబ్సిడీ, అలాగే ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్కు 67,500 రూపాయలు, అలాగే టైప్ 2 సెట్కి 50,000, అలాగే ఓసీ బీసీ ఫార్మర్స్కు 37,500, అలాగే ఎస్సీ ఎస్టీకి 45,000. ఈ సంవత్సరం టార్గెట్గాను 130 ఎకరాలు ఇచ్చారు. ఈ త్వరలో మార్చి లోపల ఈ 130 ఏకర్స్ని మేము ఫుల్ చేయగలమని వర్షాధార లాభం వలన ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. వర్షాలు ప్రారంభమైన వెంటనే ఈ 130 ఎకరాలు కూడా మేము సాధించడానికి.
ఈ జిల్లాకి ఈ పట్టు పరిశ్రమ సిరికల్చర్ మీద తక్కువ టార్గెట్ ఉంది. తక్కువ టార్గెట్ కారణం మన వాతావరణం సూట్ కాలే. గతంలో ఇంతకుముందు ఎక్కువ చేసేవాళ్ళం, ఇప్పుడు లేదు ఆ పరిస్థితి. దీన్ని మళ్ళీ ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటి రివైవల్ ప్రోగ్రాం జరుగుతుంది. దానికి ఏంటన్నా మీ ప్లాన్స్ ఉంటే you attend for ఆ పర్టికులర్ మండల్స్ ఏవైతే మీకు టార్గెట్ చేశారో ఆ మండల్స్కి వెళ్ళండి, మండల జనరల్ బాడీల్లో కూర్చోండి, ఎంపీపీలతో మాట్లాడండి, జడ్పీటీసీలు సర్పంచ్లు ఉంటారు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి,
పరికరాలు అందజేశాం సార్. దానికి సంబంధించి మనకు ఆర్థికంగా ఇప్పటి వరకు మనకు 14 కోట్లు మాత్రమే రిలీజ్ అయింది సార్. ఇంకా మనకు నిధులు రావాల్సి ఉన్నాయి సార్. అవన్నీ కూడా త్వరలో వస్తున్నాయి, మన ఈ ప్రభుత్వంలో వస్తాయని ఆశిస్తున్నాం సార్. ఈ సంవత్సరానికి మనకు 10,500 హెక్టార్లు టార్గెట్ ఇచ్చారు సార్.
రైతులకు అందించాలి. ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి టార్గెట్లు కానీ సబ్సిడీస్ కానీ లేదా వీళ్ళకు ఉన్నటువంటి టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ కానీ ఇవన్నీ కూడా గ్రామ స్థాయికి వెళ్ళాలి. ఇవాళ జరిగిన ఈ మూడు department main agriculture, horticulture, sericulture ఇవన్నీ కానీ చూస్తే లోయర్ లెవెల్ వరకు ఈ డిస్కషన్ చర్చకు వెళ్ళట్లేదు. ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. దీన్ని నేనేమంటానంటే కనీసం మీరు రివ్యూ చేయండి కలెక్టర్ గారు, all the district officers and divisional level officers, they have to go to mandal level discussion. At least mandal Praja Parishad meeting, mandal general bodies. అక్కడ గ్రామ సర్పంచులు కూడా వస్తారు. ఇక్కడ గ్రామ సర్పంచులు రారు, ఎంపీపీలు మాత్రమే వస్తారు. అక్కడైతే గ్రామ సర్పంచులు ఉంటారు, వాళ్ళతో చర్చించండి. చర్చించిన తర్వాత మీకేదైనా ఏదైనా కొన్ని గ్రామాలు అక్కడ
నుంచి ప్రపోజల్స్ పోయినాయి సార్. నెక్స్ట్ అప్పుడు నియర్లీ 10 వర్క్స్ 138 కిలోమీటర్స్కి ఫ్లడ్ బ్యాంక్స్ మనం ప్రపోజ్ చేసాము ఫర్ 592 crores. ప్రాబుల్గా అది కూడా వస్తే మనకి మెయిన్ ఈ ఫ్లడ్స్ అప్పుడు వచ్చే ఇష్యూస్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. అవి కానీ మనం టేకప్ చేయగలిగితే అది one of the most important aspects. అది కూడా నేను గౌరవ పెద్దల్ని కానీ మన ప్రజాప్రతినిధులు కానీ నేను కోరేది ఏంటంటే ఈ అప్రూవల్స్లో కానీ మనం కొంచెం దృష్టి సారిస్తే మనకి పర్మనెంట్గా ఈ ఫ్లడ్స్ వల్ల ఈ నెల్లూరు డిస్ట్రిక్ట్ జరిగే డ్యామేజ్ మనం అరికట్టగలిగితే వాటర్ వేస్టేజ్ ఉండదు, మనకు ఫైనాన్షియల్గా వేస్టేజ్ ఉండదు సార్. సో
దాదాపు 50 టీమ్స్ పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నాం సార్. తర్వాత మన నార్త్ ఈస్ట్ మాన్సూన్లో ఒక 50 టీమ్స్ వస్తే కనుక మన టోటల్ 100 టీమ్స్కి మనము ఈ ఖరీఫ్లో 5,50,000 ఎకరాలకు మనకు ఆయకట్టు సమస్యల కింద ఉంది, 3 లక్షల ఎకరాలకు వచ్చేసి కండలేరు కింద ఉంది సార్. టోటల్గా 8,50,000 ఎకరాలకు అలాగే డ్రింకింగ్ వాటర్కు ప్రాబ్లం లేకుండా చెన్నై సిటీకి కూడా ఇవ్వగలుగుతాం సార్. ఇది సార్. తర్వాత రిగార్డింగ్ మాకు ఈ 34 వర్క్స్ దాకా ఈ ఫ్లడ్ మన సిల్ట్ రిమూవల్కి వాటి అన్నిటికి కూడా ప్రపోజ్ చేసి మన గేట్ రిపేర్ వర్క్, మెకానికల్ వర్క్లు కూడా మినిస్టర్ గారికి ఇచ్చినాం సార్. అవి తొందరలో.
ఆయకట్టు కంటెంప్లేటెడ్ కింద ఉంది. దాంట్లో టోటల్ 2,26,000 ఇప్పుడు వరకు డెవలప్ అయింది. ఇంకా కొంత సూళ్లూరుపేట కానీ గూడూరు ఆ ఏరియాలో ఇంకా కొంత ఆయకట్టు డెవలప్ కావాల్సింది ఉంది. ఇప్పుడు సోమశిల కండలేరు రిజర్వాయర్లో ఈ రోజుకు ఓన్లీ 6 TMCలు వాటర్ మాత్రం ఉంది. ఇప్పుడు 21వ తారీఖు నుంచి తిరుపతి మున్సిపాలిటీకి కావాల్సిన డ్రింకింగ్ వాటర్ను అప్రోచ్ ఛానల్లో ఉండే డీసిల్ట్ కూడా తీసేసి గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము వాళ్ళకు ఒక 120 నుంచి 130 క్యూసెక్లు వాటరు డైలీ ఇస్తున్నాము. ఇప్పుడు సోమశిలలో 20 టీఎంసీలకు రీచ్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా సోమశిలగా ఎస్సీ గారిని ఇండెంట్ పెట్టి అక్కడి నుంచి ఒక 1000-1500 క్యూసెక్లు తీసుకుంటే కానీ తదుపరి 20వ తారీఖు తర్వాత తిరుపతి మున్సిపాలిటీ కానీ దాని నెల్లూరులో ఉండే మిగిలిన టౌన్లు వెంకటగిరి కానీ కాళహస్తి, ఏర్పేడు, ఐఐటి వీళ్ళందరికీ నీళ్ళు ఇవ్వాలంటే ఇమ్మీడియట్గా 20వ తారీఖు సోమశిల నుంచి కొంత మినిమం అన్న 1000-1500 క్యూసెక్లు తీసుకొని దాన్ని వాళ్ళకి పంపిస్తూ సైమల్టేనియస్గా చెన్నై కూడా కొంత పంపాలి. అది గవర్నమెంట్
అంటే ఆయన వేయడం ఆయన ఇష్టం, వెళ్ళిపోవడం ఆయన ఇష్టమా?
సార్, గవర్నమెంట్ క్లోజర్కి పర్మిషన్ ఇచ్చింది సార్, గవర్నమెంట్ ఇచ్చింది సార్, మనం కాదు సార్, గవర్నమెంట్ క్లోజర్కి పర్మిషన్ ఇచ్చింది. దాని ప్రకారం ఇంకా వాళ్ళకి పెండింగ్ పేమెంట్స్ ఉన్నాయి సార్. మీరు
పెండింగ్ పేమెంట్స్ ఆపేయండి, అదే
దానికి కూడా అందువల్ల వాటర్ అలొకేషన్ ఎక్కువ పెట్టి వాటర్ డ్రా చేసింది.
ఎస్సీ గారు, నాకు తెలిసిన సమాచారం 19 ఎలక్షన్స్ అప్పటికి 2,20,000కి నీళ్లు అందిస్తున్నా.
ఎందుకంటే ఇప్పుడు ఫారెస్ట్ క్లియరెన్స్ పెండింగ్ ఉంటే ఫారెస్ట్ క్లియరెన్స్ చేసుకున్నాం, కెనాల్స్లో మిస్సింగ్ లింక్స్ ఉంటే అన్నీ చేసుకున్నాం. కానీ మీరు చెప్పేది 5 yearsలో ఆయకట్టు పెరగలేదు అంటారు మీరు, అదొకటి. రెండోది ఏంటంటే బండేపల్లి, డేగపూడి బండేపల్లి కెనాల్ మీరు ఇంకా దీంట్లో జరుగుతుంది అని రాశారు. 2018లో శాంక్షన్ చేయించిన వర్క్ అది. అప్పుడు పని మొదలైంది, కొంత ల్యాండ్ ఎక్విషన్ అయింది, కొంత పెండింగ్ ఉంది. ఇంకా ఎక్కడ జరుగుతుంది? 8 years అయిపోతే, ఆల్మోస్ట్ 6 years అయిపోతే క్యాన్సిల్ చేయకుండా ఇంకా జరుగుతుంది అని మీరు అజెండాలో రాస్తే ఉపయోగం ఏముంది?
సార్ దాన్ని ఇప్పుడు
250 ఎకరాలు రైతులు భూమి తీసుకున్నారు. ఆ కాంపన్సేషన్ ఎప్పుడు లోపు కట్టిస్తారు? వాళ్ళ వ్యవసాయం చేసుకోలేకపోతున్నారు, వీళ్ళు డబ్బులు ఇవ్వలేదు.
సార్ దానికి ఎల్ఏకి అన్నిటికీ బడ్జెట్కి రాస్తాం సార్. ఇప్పుడు కూడా వాళ్ళు ఆపేసినారు సార్. అందువల్ల ప్యాకేజీ కూడా ప్రీ క్లోజర్ పెట్టుకున్నారు సార్ ఏజెన్సీ. అది కూడా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పోయినాయి సార్. ప్రీ క్లోజర్కు వాళ్ళకు తీసుకున్న భూములకు ఇమీడియట్ గా పేమెంట్ చేసేదానికి బడ్జెట్కి రాసి తెప్పించి వాటి క్లియర్ చేస్తాం.
రైతు.
ఆనకట్ట ఏర్పాటు చేసేటప్పుడు నెల్లూరు ఆనకట్ట, సంగం ఆనకట్ట ఈ రెండు ఉన్నాయి. దాదాపు ఈ రెండింటి మీద 2,47,000 ఎకరాలు ఈ రోజున పారుదల ఇస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. అయితే కొన్ని ప్రాంతాలు డెల్టాగా ఉన్నాయి, కొన్ని ప్రాంతాలు ఐడి కింద ఉన్నాయి, ఇరిగేషన్ డ్రై కింద. కానీ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు, ఉదయగిరిలో ఉన్నటువంటి జాలగి మండలం పూర్తిగా కూడా హార్టికల్చర్ సైడ్ కాకుండా ఓన్లీ కల్టివేషన్ వరి ప్రాంతంగానే నిలబడిపోయింది. కానీ వాటిని ఇప్పటికి కూడా ఐడి కిందనే చూపడం కూడా జరిగింది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరులో ఉన్నటువంటి మూలాపేట, మాగుంట లేఅవుట్, అదేవిధంగా హరినాథపురం లాంటి గ్రామాలు ఒకప్పుడు ఇవి ఆయకట్టు కింద ఉన్నాయి. ఇప్పటికి కూడా ఆ ఆయకట్టుని అలాగే చూపిస్తూ ఉన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. 2006 నుంచి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ అయినటువంటి ఈరోజు ఎన్నో వేల ఎకరాలు ఈరోజు రియల్ ఎస్టేట్గా వెళ్ళిపోయింది. అదేవిధంగా ఇండస్ట్రీస్ వచ్చినాయి. కృష్ణలో వాటర్ తక్కువ ఉన్నప్పుడు కావలి కాలువకి ఇతర ప్రాంతాలకి అలొకేషన్ ఇచ్చేటప్పుడు పాత ఆయకట్టునే కన్సిడరేషన్గా తీసుకొని ఈరోజు వాటర్ అలొకేషన్ చేస్తున్నారు. ఒక ప్రాంతానికి వాటర్ సస్యశ్యామలం ఎక్కువై సముద్ర పాలు అవుతుంటే, ఒక ప్రాంతానికి వాటర్ లేక రైతులు అలమటించే ఎండల్లో పొలాల మీద, గెట్ల మీద రైతుల బోర్డు తిరిగేటువంటి పరిస్థితి ఉంది. రైతు అనేవాడు అందరూ కూడా పండించేదానికి కృషి చేసేటువంటి వ్యక్తి, అందరినీ సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయించి ఈ సందర్భంగా అందరి తరఫున, రైతుల తరఫున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ల్యాండ్ని మళ్ళా ఒక్కసారి ఆయకట్టు రీకన్సిలేషన్ చేస్తే అదనంగా ఇంకా కొన్ని వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అనవసరంగా సముద్ర పాలు కాకుండా ఉంటుందనే విషయాన్ని కూడా దయించి మీ దృష్టికి తెస్తున్నా. దీనికి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏవోలు పంటల పంట మీద అన్ని చూస్తున్నారు. వాళ్ళు మీరు కలిసి ఆయకట్టును మళ్ళీ ఒక్కసారి స్థిరీకరణ చేస్తే కొత్త ఆయకట్టును పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని విధంగా కూడా తప్పకుండా ఇరిగేషన్ అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో మేము ముందుకు తీసుకురావడం జరిగింది.
లేకుండా
ఇంచుమించు 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. గతంలో కురుగొండ్ల రామకృష్ణ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు వచ్చింది ఆ వర్క్. తర్వాత ఏం చేసామంటే అమాంతంగా ఇంచుమించు 28% లెస్ చేసి ఎవరు పని చేయక, అదేమనంటే ఈరోజు మీరు ఏమని ఇచ్చున్నారు, అటవీ అనుమతులు జాప్యం కారణంగా రద్దు చేశామంటున్నారు. ఇది నిజంగానే అటవీ అనుమతులు లేక రద్దు చేశారా, లేకపోతే కాంట్రాక్టర్లు పరారైపోయారా? ఈరోజు దానికి సంబంధించి మళ్ళీ దానికి అడ్జసెంట్గా ఆల్తూరుపాడు ఎత్తిపోతల పథకం, దాన్ని ఏమంటున్నారు, 40% ఆ వర్క్ జరిగింది అంటున్నారు, ఈ వర్క్ ఏమో 6% జరిగింది అంటున్నారు. అసలు ఈ వర్క్ జరుగుతుందా లేదా? ఇప్పటికైనా మీరు నిజం చెప్పకపోతే ఇంకా చాలా ఇబ్బంది పడతారు అక్కడ ఉన్న రైతులు. మంత్రి గారికి ఇక్కడ ఉన్న అందరికంటే బాగా తెలుసు అక్కడున్న ఆ ప్రాంతం గురించి. అక్కడున్న ఆయన చాలాసార్లు ఆ రిజర్వాయర్కి సంబంధించి చాలా సందర్భాల్లో ఈ హాల్లోనే మాట్లాడడం జరిగింది.